Hi friends, welcome back to my channel. ఇంకో వీడియోతో అందరికి వచ్చేసానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవైతే దోసకాయలు మటన్ అండి. దోసకాయలు చెక్కు తీసుకుని బాగా ముక్కలు కోసేసుకోండి, చిన్న చిన్న ముక్కలు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కోసేసుకొని ఉంచుకోండి. ఇప్పుడైతే ఒక దాకు పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం బాగా కాగనివ్వండి. కాగినాక ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసేయండి. వేసి వేపుకోండి. వేపిన తర్వాత వేపేలోగా మటన్ ఉంటుంది కదా, బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. మేమైతే చాలా బాగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాము పక్కన. ఇంకేంటండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎండలు బాగా పెడుతున్నాయి, బయటికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. చూసారా, మటన్ అయితే కడిగేసి ఉంచాను పక్కన. ఇప్పుడు వేస్తాను మటన్, నేను వేసేస్తాను మటన్ వేసేస్తాను వేసేస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగినాయి చూడండి. మటన్ బాగా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాము. ఇప్పుడైతే వేసేద్దాం మటన్. మటన్ వేసేద్దామా? వేసేసాను. మటన్ వేసేసేయండి. యాట మాంసం mutton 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 chicken chicken mutton mutton. సరే సరే సరే, తప్పు అయిపోయింది, క్షమించండి. ఏదో పాట పాడదాం అనుకున్నా కానీ పాట రాలేదు. మటన్ అంతా వేసేయండి. ఇది ఇదైతే మూలిక అంటారు, మీరేమంటారు? మూలిక అంటారు, ఎముక అంటారు, ఇంకోటి బొక్కలు అంటారు. మీరేమంటారు దీన్ని? మీ మీ రాష్ట్రం, మీ ప్రదేశంలో ఒకసారి కమెంట్ చేసేయండి. ఇప్పుడు అయితే కొంచెం బాగా కలిపేసుకోండి. కలిపేసి అలా ఉంచేయండి కొద్దిసేపు, అలా ఉంచేయండి కొద్దిసేపు. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం. పసుపు కొంచెం, ఉప్పు రెండు స్పూన్లు వేసాను, కారం ఒక స్పూన్నర వేసాను. వేసేసి కలిపేసేయండి. కలిపేసి కొంచెం ఎసరు వేసేసి మూత పెట్టేయండి. ఎందుకంటే ఇప్పుడు దోసకాయలు వేయకూడదండి. ఎందుకంటే దోసకాయల్లో దోసకాయలు కొంచెం పుల్లగా ఉంటాయి కదా, పుల్లగా ఉండడం వల్ల మటన్ ఉడకదండి. అవి బాగా ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ మటన్ ఉడికిన తర్వాత వేయాలండి. ఇప్పుడు ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక స్పూను. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు వేసేసుకొని కలిపేసుకుందాం. అర కేజీ మటను, అర కేజీ దోసకాయలు, కేజీ కూర దోసకాయలు మటన్ చాలా బాగుంది. సూపర్ సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మేమైతే మొత్తం తినేసాము, చాలా బాగుంది.
ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చేసేయండి. బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసి దించేయటమే, అంతే. తొందరగానే ఉడికిపోయిద్దండి, పెద్దగా టైం పట్టదు. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వంటలు ఎలా ఉన్నాయో మీరు ట్రై చేసి ఇంట్లో కామెంట్ చేయండి. కొత్తిమీర కూడా వేసేసాను, అంతే. సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో అందరికి వచ్చేస్తాను. Bye bye.